హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. చూసారండి, చక్కగా మా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలా హెల్తీగా మనం రోజు లేదంటే ఆల్టర్నేట్ డేస్ అయినా చక్కగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఏంటంటే అండి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము మార్నింగ్. అదేంటంటే చక్కగా బ్రోకోలీ అనమాట. ఈ బ్రోకోలీ అండి చాలా హెల్దీ, హెల్త్కి చాలా మంచిదండి. ఇదిగోండి ఒక గ్లాస్, కొంచెమే ఒక గ్లాస్ వాటర్ అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఇదిగోండి ఈ బ్రోకోలీని అయితే ఆల్రెడీ నేను హాట్ వాటర్లో వేసాను. హాట్ వాటర్లో వేసిన తర్వాత అండి, హాట్ వాటర్లో ఎందుకంటే మనం క్యాలీఫ్లవర్ కానీ ఈ బ్రోకలీ కానీ పురుగులు కానీ అట్లాంటివి ఉంటాయి కాబట్టి అండి, మనం వాటిని శుభ్రంగా అందులోంచి వెళ్ళిపోతాయి కాబట్టి హాట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో నేను కొంచెం ఇట్లా చూసారు కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ లేకపోతే ఇట్లా ఒక చిన్న బంచ్ ఉంటుంది కదండి, అది వేసేసాను. అలాగే మనకు మరి ప్రోటీన్ కావాలి కాబట్టి పొటాటో అనమాట. ఒక పొటాటోని హాఫ్ పొటాటో అండి ఇట్లా స్లైస్గా కట్ చేసుకున్నాను చూడండి, ఇవి కూడా వేసేస్తున్నాను. అలాగే హెల్తీగా కదండి బ్రేక్ఫాస్ట్, అందుకోసం అని చెప్పి క్యారెట్ కూడా ఇట్లా స్లైస్గా కట్ చేసుకొని ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసాకండి జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసి నేను స్టవ్ పైన దీని అయితే ఫుల్గా కుక్ చేయనండి, ఒక 60% అయితే నేను కుక్ చేస్తాను అనమాట. చూడండి కొంచెమే నేను సాల్ట్ వేస్తున్నాను. ఇంక ఇలా మనము స్టవ్ పైన పెట్టేద్దామండి. ఒక 60% కుక్ అయ్యే వరకు అయితే వీటిని మనము చక్కగా కుక్ చేసుకుందాము. నేనేంటంటే వాటర్లో మనం కుక్ చేసుకొని వాటిని స్ట్రెయిన్ చేసే వాటర్ పారబోస్తే ఇందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి కాబట్టి అండి, కొంచెం మనము వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్లోనే మనం కుక్ చేసుకోవచ్చు. ఇంకా హెల్తీ అంటే స్టీమింగ్ కూడా చేసుకోవచ్చు అండి. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇదిగోండి లిడ్ పెట్టేస్తున్నాను, కుక్ చేస్తున్నాను. ఇదిగోండి చక్కగా ఇవి బాయిల్ అయిపోతున్నాయి అనమాట. ఎందుకంటే మనము వీటిని రాగా తినలేమండి, దానికోసం అని చెప్పేసి ఏం లేదు, జస్ట్ ఒక 60% మనము కుక్ చేసుకోవాలన్నమాట, అంతే. ఇదిగోండి చక్కగా మనం వేసిన వాటర్లోని ఇవి మంచిగా బాయిల్ అయిపోయినాయి అండి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ప్రాసెస్కి స్టవ్ ఆన్ చేశాను, ఒక పాన్ పెట్టేసాను అండి. ఇప్పుడు ఏంటంటే మనం హెల్తీగా చేసుకుంటున్నాం కదా, మీరు ఒకవేళ గీ యూజ్ చేయాలంటే కనుక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, లేదంటే కొంచెం ఆయిల్ వేసేసుకోండి. చాలా తక్కువ అయితే వేసుకోండి, అవసరం లేదు ఎక్కువ. ఇదిగోండి చూసారు కదా, నేనైతే కొంచెం గీ వేసేస్తున్నాను, కొంచెమే వేసి అయినట్టు అనమాట. ఈ గీలో ఏంటంటే అండి మంచి టేస్ట్ రావాలంటే ఇది ఆప్షనల్ అండి. మీ దగ్గర ఎల్లిపాయలు కొంచెం ఉంటే ఇట్లా ఒక 2 ఎల్లిపాయలు ఇట్లా మీరు వేసేసుకోండి. ఎందుకంటే ఎల్లిపాయలు అనేవి ఈ గీలో ఫ్రై అయినప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్, అందుకోసమని. నెక్స్ట్ ఏంటంటే అసలు ఎక్కువ ఇవైతే మనకి ఈ హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్లో కూడా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. ఇదిగో ఆనియన్స్ ఇట్లా రింగ్స్గా కట్ చేసుకోండి, ఇవి కూడా మీరు వేసేసుకోండి. జస్ట్ ఊరికి అట్లా వేసేసి తీసేయాలన్నమాట. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అనమాట. చూసారు కదా, ఇవి కూడా ఎక్కువ కుక్ అవ్వకూడదు అనమాట, జస్ట్ కొంచెం మరీ పచ్చిగా ఉంటే బాగోదు కదండి, దానికోసం అని చెప్పేసి వీటిని కొంచెం గీలో మనము రోస్ట్ చేసుకున్నాము. చూసారు కదా, కలర్ కూడా ఏం చేంజ్ అవ్వ అవసరం లేదనమాట. మనం తినేసేయాలి ఇంకా అంతే. కొంచెం ఇలా పచ్చి పచ్చిగా ఉండాలి కదా, అందుకోసమే మనము ఈ వెజిటేబుల్స్ని కూడా చాలా తక్కువగానే ఒక 60% కుక్ చేసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం ముందుగా గిన్నెలో చక్కగా పక్కన కుక్ చేసుకున్నాం కదా, తక్కువ ఆయిల్ వేసుకొని మనం వేసుకున్నాం. ఇవి కూడా యాడ్ చేసేస్తాం. చూసారు కదా, వేసాక మంచిగా దీన్ని ఇలా టాస్ చేసుకుంటూ మీరు ఒక్కసారి 2-3 సార్లు ఇలా చేసేసుకోండి, తెలిసిపోతుంది కదండి మీకు ఎలా అని. అలాగే ఇప్పుడు దీనిపైన కొంచెము సాల్ట్ చల్లుకోవాలండి, ఎక్కువ చల్లకూడదు, జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. చూడండి, ఇలా మనము కుక్ చేసుకొని ఉదయాన్నే breakfast తినేస్తే చాలా హెల్దీ breakfast అనమాట మనకి ఇది. సాల్ట్ కొంచెం ఒక పించ్ వేసేసాము అంతే అండి. జస్ట్ ఇందులో ఏంటంటే లాస్ట్లో కొంచెం మనము స్పైస్ కోసం అని చెప్పేసి మిరియాల పౌడర్ అండి కొంచెం వేసేసుకోండి, ఒక చిటికెడు అట్లా. లేదంటే కనుక మీరు మామూలుగా అయినా తినేయచ్చు, సాల్ట్ అయినా కొంచెం ఆ స్పైసీనెస్ బాగుంటుంది అనమాట. ఉంటే జస్ట్ ఇది కూడా ఏంటంటే పావు టేబుల్ స్పూన్ అనమాట. వేసాక మళ్ళీ ఒకసారి రోస్ట్ చేసుకోండి, అయిపోయిందండి. ఇంకింతే చక్కగా సర్వ్ చేసుకొని మనము ఉదయాన్నే breakfast తినేయచ్చు అనమాట. చాలా హెల్దీ breakfast. చూసారుగా కలర్ఫుల్గా చక్కగా ఇలా పిల్లలకి ఇచ్చేసినా కానీ స్పైస్ ఉండదు, చక్కగా సాల్ట్ ఉంటుంది కాబట్టి చక్కగా తినేస్తారండి. ఇదిగోండి, చాలా హెల్దీ breakfast ప్రిపేర్ చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం చక్కగా కావాలంటే కొంచెం హనీ కానీ లేదంటే నిమ్మరసం కూడా పిండుకొని తినేయచ్చు అనమాట. చాలా హెల్దీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, share, subscribe. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ do subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.